వరప్రసాద్ గారిని గెలిపించడానికి ప్రచారంలో భాగంగా ఈ రోజు రావడం జరిగింది రాజోల్ నియోజకవర్గంలో అందరూ కూడా రాజు క్లాస్ గుర్తు మీద ఓటేసి వరప్రసాద్ గారిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు అందరూ డౌట్ లేదు ఎందుకంటే చదువుకున్న వ్యక్తి రిటైర్ అయిన వ్యక్తి ఆయన చేయని వాళ్ళు ఉండరు కాబట్టి అలాంటి వ్యక్తి వస్తే ఈ నియోజకవర్గం అభివృద్ధి ఎంత జరుగుతుందో అందరూ ఊహించుకుంటారు ఎందుకంటే ఇంతకు ముందు గెలిచిన వాళ్ళకి కనీసం అసెంబ్లీలో మైక్ కూడా ఇవ్వలేదు అలాంటి పరిస్థితి కానీ వరప్రసాద్ గారు లాంటి వ్యక్తి గెలిస్తే ఖచ్చితంగా అసెంబ్లీలో ఆ మైక్ తీసుకొని సమస్యల గురించి మాట్లాడే సత్తా ఉన్న నాయకుడు అనమాట కాబట్టి అలాంటి అందరూ గాజు గ్లాస్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలని బాలయోగి కూడా సైకిల్ గుర్తు మీద గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇక్కడ ఈ సెంటర్ లో నేను ఒక ముప్పై ఐదు సంవత్సరాలు క్రితం జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తెలుసో తెలియదు ఒక అరవై సంవత్సరాల వాళ్ళైతే తెలుసుంటుంది నేను ఇక్కడే ఈ స్కూల్లోనే చదువుకున్నాను లంక స్కూల్లో ఈ లంక స్కూల్లో మేము దిండి గ్రామస్తుండే మా నాన్నగారి పేరు నరసింహారావు ఇక్కడ స్కూల్లో పనిచేసేవాడు ఆయన చాలా కొంచెం మీకు అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు చెప్తారు ఆయన దగ్గర శిష్యులు వాళ్ళందరూ అలా ఇక్కడి నుంచి లోకల్గానే నేను చదువుకొని డిగ్రీలు కూడా ఇక్కడ రాజోల్లోను ఇక్కడ నర్సాపూర్లోను మల్కీపురంలోనే చదువుకొని నేను ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్ళొచ్చిన ఐఏఎస్ ఐఏఎస్లోకి వెళ్ళి వెళ్ళొచ్చిన వాడిని ఇక్కడి నుంచే నేను రకరకాలైన చాలా రకాలైన క్యాడర్లో నేను పనిచేసిన వాడిని రిటైర్ అయిన తర్వాత నేను మళ్ళీ వెనక్కి వచ్చాను కారణం ఏమిటంటే గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా నేను ఇక్కడ చూస్తూ ఉన్నాను సరైన అభివృద్ధి లేదు సమస్యలతో సతమతం అవుతున్నారు మా నాళ్ళందరూ ముఖ్యంగా మీరు తీర ప్రాంతాన్ని చూసినట్టయితే అందరూ కూడా మంచినీటి అద్దడితో సఫర్ అవుతున్నారు ఇది తప్పనిగా తప్పనిసరిగా తీర్చాల్సింది మంచినీరు సమృద్ధిగా ఉంది గోదావరిలో డబ్బు ఉంది కేంద్ర ప్రభుత్వం నిధులు ఉన్నాయి మరోపక్క ఇంజనీరింగ్ వింగులు ఉన్నాయి మరి నీళ్ళు ఇవ్వకపోవటానికి గల కారణం ఏమిటో నాకైతే అర్థం కాదు కేవలం రాజకీయ పరమైన అవినీతి ఇది చాలా అవినీతితో సఫర్ అవుతా ఉన్నాం మనం ప్రతి వ్యవస్థ అవినీతితో ఉంది ఇక్కడ మీకందరికీ నేను హామీ ఇస్తున్నాను నేను తెలియజేసుకుంటా ఉన్నాను ఎందుకంటే వారు ఫిల్మ్ స్టార్స్ వారి ఫేస్ వాల్యూ చాలా ఎక్కువ ఉంటుంది వారికి వారు కన్వే చేసే ఇన్ఫర్మేషన్ ప్రజలకి బాగా రీచ్ అవుతుంది సో అలాంటి ఫిల్మ్ స్టార్స్ మన ఊరికొచ్చి నా గురించి మాట్లాడటం చాలా నాకు సంతోషం ఉంది వారికి ధన్యవాదాలు తెలుపుకుంటా